అర్రే, ఏంటి ఇప్పుడు నువ్వు నా కాళ్ళకు దండం పెడతావా?
అవునండి.
అలా చేస్తే నేను కూడా నీ కాళ్ళకు దండం పెడతాను.
అదేంటి?
చూడు, నా దృష్టిలో భార్యాభర్తలు ఇద్దరూ సమానమే.
నేనెంత అదృష్టవంతురాలనండి.
మొదటి రాత్రికి అలా అనేస్తే ఎలా?
ఏమండి, మీకే అలవాట్లు లేవా?
ఎందుకు లేవు? పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకుంటాను, తోముకోగానే పాలు తాగుతాను, తాగ్గానే ఒళ్ళు తోముకుంటా, తోముకోగానే టిఫిన్ తింటా.
అబ్బా, అవి కాదండి.
మరి చిచ్చి,
సిగరెట్లు, పాన్లు,
తుత్తు,
మందు. మీరు నిజంగా చాలా గ్రేట్ అండి.
Thanks.
మీకు ఏ అలవాట్లు లేవు కదూ?
అబ్బా, మనిషిని తర్వాత అలవాటు లేకుండా ఎందుకుంటారు? ఎప్పుడైనా అవసరమైతే అబద్ధాలు చెప్తానంతే. అబద్ధాలేగారా?
అయ్ బాబు, దొంగ దొంగ, నా క్యాష్ బ్యాగ్ పట్టుకోండి బాబు, పట్టుకోండి. దొంగ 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 దొంగ, అడుగు పారిపోతాడు.
దొంగ నేను కాదురా, వాడు. నువ్వు ఇలా దొరకవరా.
అయ్య బాబాయ్, నా క్యాష్ బ్యాగ్. చాలా thanks తమ్ముడు.
ఓకే అండి. ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు? ఎంత ఉందండి?
2 లక్షలు తమ్ముడు. తమ్ముడు నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. వస్తాను తమ్ముడు. భలే తమ్ముడు.
సార్ మాస్టరు,
ఏంటి తమ్ముడు?
నేను డిగ్రీ చదువుకున్నా అండి.
Very good, ట్రై చేయమ్మా.
job కోసం ట్రై చేస్తున్నాను. డబ్బులకి టైట్గా ఉంది, మెస్ బిల్ కట్టాలి.
కట్ అయిపోయావా?
కట్టాలంటే డబ్బులు కావాలి కదండి.
కావాలి కదా మరి.
ఓ 5000 అప్పిస్తే.
ముక్కు ముఖం తెలియనోడికి ఎలాగే ఉంది తమ్ముడు.
నేను కూడా అలా అనుకుంటే మీ డబ్బులు మీకు రావు కదండి.
ఓహో, నువ్వు అలాగొచ్చావా? చూడు తమ్ముడు, నువ్వు ఇక్కడ లాజిక్ మిస్ అయ్యావు. ఇప్పుడు మనం తినే ప్రతి గింజ మీద ఆ భగవంతుడు మన పేరు రాసినట్టే, ఇదిగో ఈ నోట్ల మీద ఆ భగవంతుడు నా పేరు రాశాడు. చూసావా? 500 నోట్లు. చూడనైనా ఈ డబ్బు నువ్వు తెచ్చకపోయినా ఏ గొట్టంగాడో నాకు తెచ్చిచ్చేస్తాడు. ఇదంతా భగవంతుడు ఆల్రెడీ ఏర్పాటు చేస్తాడు. అర్థమైతే నాయనా, నువ్వు రూమ్ నట్టు కష్టపడి పని చేసి కట్టుకో తమ్ముడు. వస్తాను తమ్ముడు.
Morning sir.
Good morning. Good morning.
Sir, ఈ నెలన్నా మా డబ్బులు ఇస్తారా?
నీకెంత ఇవ్వాలి?
ఓ 2000 ఇప్పించండి సార్.
అరే నువ్వు చాలా లక్కీ ఫెలవురా. కరెక్ట్ గా క్యాష్ ఉన్నప్పుడు చూసి అడిగావు. ఎంత? ఓ 10,000 ఇస్తే సరిపోద్దా? అవును, తప్పుకో. నువ్వు అసలు పాలల్లో నీళ్లు కలుపుతున్నావు, నీళ్ళల్లో పాలు కలుపుతున్నావా?
రెండు ఒకటే కదా సార్.
ఆ ఏటకారమే వద్దు. నువ్వు నీళ్లల్లోనే పాలు కలుపుతున్నావన్న విషయం నా ఒక్కడికి తెలిసింది కాబట్టి సరిపోయింది. ఇదే మాట మొత్తం కాలనీ అందరికీ చెప్పేస్తే
అయ్య బాబు, ఈ విషయం మనసులో పెట్టుకోండి సార్. కాలనీలో ఎవరికి చెప్పొద్దు సార్.
కదా. ఇంక మీదట ఎప్పుడు నా దగ్గర డబ్బులు అడక్కు, జాగ్రత్త.
ఇదిగో పాలరాజు, నువ్వు వాడి గురించి ఏం బెంగపడద్దు. ఈ కాలనీలో నేనున్నంతకాలం నీకే బెంగ లేదు.
Thanks sir.
Okay okay okay. ఇంతకీ శ్రీకని గారి ఇంట్లో పాలు పోసి చెవేటి?
లేదండి, అక్కడికే కదండి వెళ్తుంది.
నీకెందుకయ్యా శ్రమ, నేను పోస్తాను కదా.
శ్రమ ఏంటండి, అది మా వృత్తి కదా.
అవుననుకో, ఇవాళ నుంచి నువ్వు శ్రీకని గారి ఇంట్లో పాలు పోయడానికి వీల్లేదు, నేనే పోస్తాను.
అదేంటండి?
అదంతేనయ్యా. ఇప్పుడు
హాయ్.
ఆ శ్రీరాము నువ్వు పాలలో నీళ్లు కలుపుతున్నట్టు శ్రీకనికి చెప్పేశాడు. మరి అంచేత అన్నట్టు నువ్వు కర్తవ్యం సినిమా చూసావా?
4 సార్లు చూశానండి.
4 సార్లు చూసావా?
హాయ్.
మరి కర్తవ్యం సినిమాలోని విజయశాంతి డిస్కో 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 ఆడించేసినట్టు శ్రీకన్య నిన్ను డిస్కో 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 ఆడించింది అనుకో.
అయ్య బాబోయ్.
మరి అందుకే నేను వెళ్ళి కన్విన్స్ చేసి పాలు పోసి వచ్చేస్తాను. ఆ పాలకని ఇలా అయ్యి నచ్చిందే పాల పిట్ట వచ్చాడే నితిన్ ఇట్ట టా టా టా.
ఎవరు? ఏం కావాలి?
పాప పాలోని
గిన్నుందిగా.
పెట్టలేదు.
మర్చిపోయింటాను.
అలాగే.
పాలు. అయ్యో, పాలన్నీ నేలపాలు చేసావు కదయ్యా.
సాయంత్రం లోపు 4 నెలల రెంట్ ఇవ్వకపోతే సామాను బయటపడేసి తాళం వేస్తాను. ఎవరమ్మా నువ్వు? ఆ బెవర్స్ గార్డ్ కోసం వచ్చావా?
మర్యాదగా మాట్లాడండి.
ఏంటి లవ్వా?
మీకు అనవసరం.
అబ్బో, అంత సీరియస్. ఆ వెధవ 4 నెలల నుంచి డబ్బు ఇవ్వట్లేదు. అంత రోషం ఉంటే నువ్వివ్వమ్మా.
చందు
వచ్చేసారా?
ముందు
ఇదిగో రెంట్ చూసా వెళ్ళు. చాలా thanks పల్లవి గారు, ఫోన్ చేసి అడగగానే హెల్ప్ చేశారు.
పర్వాలేదు, ఆఫీస్ టైం అయింది, నేను ఈవినింగ్ కలుస్తాను.
ఓకే అండి, బాయ్.
బాయ్.
తొందరగా రాక.
చెల్లమ్మా, నాకేమో భయంగా ఉంది.
ఇదేం దయ్యం సినిమా కాదు.
అది కాదు, ఇంట్లో మా ఆయనకి చెప్పకుండా వచ్చాను. ఆయనకి తెలిస్తే.
వాళ్ళు తప్ప తాగి ఏ అర్ధరాత్రికో వస్తారు. మనం ఒక సినిమాకి వెళ్ళినంత మాత్రం నేను కాదు, నువ్వు రా.
ఏంటో మావా, మనలాంటి తెలివైన వాళ్ళకి ఉద్యోగం దొరకటం లేదు.
అందుకే అల్లుడు నేను ఫారిన్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఫారినా? ఎక్కడికి?
అదే ముంబై, కలకత్తా, ఢిల్లీ. ఆగాకు.
సరే, భయపడి భయపడి ఏమవుతుంది?
అరే మా ఆవిడ డబుల్ యాక్షన్, అచ్చు మా ఆవిడలాగే ఉంది. అరే మీ ఆవిడ కూడా డబుల్ యాక్షన్.
నీకు తాక్కుండా ఎక్కినట్టుంది. మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకి వచ్చారు.
మనం కూడా వెళ్దామా సినిమాకి?
సిగ్గు లేకపోతే సరి. మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది.
మనం కూడా వెళ్దాం సినిమాకి.
చాలా దారుణం అల్లుడు.
కదా.
ఇవేవో.
మనం ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు మ్యాట్నీలకి ఫస్ట్ షోలకే కాదు మిడ్ నైట్ షోలకు కూడా వెళ్తారు.
అయితే లోపల గట్టి ఎరక్కూడదాం పదా.
ఆగు, నువ్వు ఒక్కడవే వెళ్ళు.
ఏ
ఈ క్రెడిట్ సోలోగా నీ ఒక్కడికే దక్కాలి మామా, అంతే.
ఏమే
చావైనా బతుకైనా జతగానేనని మరీ మరీ చెప్పాలి నవతరానికి. తల్లి ప్రేమ మరిపించి స్నేహానికి.
ఏం సినిమా ఆపేశారు?
పక్క థియేటర్ నుంచి బాక్స్ రాలేదేమో.
బాక్స్ రాకపోవటం కాదే, నీ బాక్స్ బద్దలు కొడతా.
ఏమండి మీరా సమయానికి వచ్చారు? రండి రండి, సినిమా చూస్తారండి.
ఏంటే వచ్చేది? నువ్వు అసలు సినిమాకి ఎలా వచ్చావు?
టికెట్ తీసుకునే వచ్చా.
టిక్కెట్ తీసుకుని వచ్చావు.
అయ్యా
మొగుడు పర్మిషన్ తీసుకొని రావాలని తెలీదా?
ఇందులో తప్పే ఉందండి.
మీరు మధ్యలో మాట్లాడద్దు, కూర్చోండి. ఏంటే ఏం తెలియనట్టు నంగరాత్రిలో పెట్టావండి మొహం? మీ ఆడవాళ్ళ సంగతి నాకు తెలిసే. రాత్రి పగళ్ళు మొగుడు కష్టపడి డబ్బులు సంపాదించి ఇంటికి తీసుకొస్తుంటే మొగుడు ఆఫీస్కి వెళ్ళగానే ఏమీ ఎరగనట్టు అందంగా పౌడరు, లిప్స్టిక్, అందమైన చీరలు కట్టి 100 ఇచ్చి ఆటో ఎక్కొచ్చి 50 ఇచ్చి టికెట్ కొని మళ్ళీ 100 ఇచ్చి ఇంటర్వెల్లో కూల్ డ్రింకులు తాగి ఏమీ ఎరగనట్టు మళ్ళీ 100 ఇచ్చి ఇంటికి వచ్చి ఏంటి మాట్లాడబెట్టి మాట్లాడబెట్టి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావంటే మీ ఆడవాళ్ళకి అధిక తెలివితేటలు. నరికేస్తాను స్త్రీ జాతిని.
ఏంట్రా ఏంటి తెగ రెచ్చిపోతున్నావు?
ఏంటే అసలు నువ్వెవరవే?
నేను ఆల్ ఇండియా భర్త బాధితుల సంఘం ప్రెసిడెంట్ రా.
అయితే నిన్ను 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 నరికేయాలా?
ఏంట్రా నన్నే నరుగుతావా?
నిన్ను నరికే.
ఎంత?
ఎదవని లేడీస్ అందరూ కలిపి ఇరగదీసేసినట్టున్నారు. నువ్వేంటా ఈ సినిమా చూస్తున్నావు? పని.
అబ్బా జాగ్రత్త అమ్మా, అయ్యో
కొంచెం ఓచుకోండి.
అమ్మా ముక్కు డిప్పు.
వచ్చాడు. అమ్మా, నాన్నగారికి బాగా దెబ్బలు తగిలినట్టున్నాయి కదూ?
ఒక్కరా ఇద్దరా 10 మంది కలిసి కుమ్మేశారు.
అమ్మో, అంతమందా? ఆ టైంలో నాన్నగారు పోయింటే
ఏముంది, నువ్వే తల కొరివి పెట్టాల్సి వచ్చేది.
నేను పెట్టను.
అలా అనకూడదురా,
నేను పెట్టనంటే పెట్టను.
అలా అనకూడదు.
పెట్టనని చెప్పాను.
నువ్వు పెట్టదులేరా, నేనే పెట్టుకుంటాను.
అది సరేనండి, నాతో పెట్టుకుంటే పెట్టుకున్నారు, అయినా ఆవిడతో ఎందుకంటే పెట్టుకున్నారు?
అవ్వా, నాకేం తెలిసే వాళ్ళు అలా కుమ్ముతారని. అమ్మా అమ్మా, చాలా నీరసంగా ఉంది. లోపలికి వెళ్ళేదన్న పళ్ళ రసం తీసురా.
తెస్తానండి.
అమ్మా అబ్బో, ఆడోళ్ళందరూ కలిసి ఈ టైపులో కుమ్మారేంటి? అమ్మో,
ఇదిగానండి పండు రసం.
Thanks. అబ్బా, ఏంటి ఇంత పుల్లగా ఉంది?
చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి.
ఇది చింతపండు రసమా? చింతపండు కూడా పండేనా?
మీరే కదా ఏదన్నా పండు రసం కావాలి అన్నారు, అందుకే చింతపండు రసం తెచ్చాను.
పోనీ రేగుపండు రసం తీసుకురా.
అయ్యా.
అమ్మా అమ్మా.